హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి పొద్దు పొద్దున్నే బుట్ట చూపిస్తున్నా అనుకుంటున్నారా? చాలా అందంగా ఉందండి చూడ్డానికి, అందుకే మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మీకు నైన్ గ్రామ్స్ పడుతుంది. ప్రొద్దుటూరులో తయారు చేయించారండి వీటిని. అయితే దీంట్లో కెంపులు పచ్చళ్ళు ఉన్నాయి. అట్లాగే అమ్మవారు ఉన్నారు చూడండి, నాలుగు సైడ్స్ ఉన్నారు, చక్కగా ఉన్నారు. ఈ గోల్డ్ బ్యాంక్స్ బాల్స్ హ్యాంగ్ అవుతుంటే చూడ్డానికి బుట్ట భలే అందంగా ఉందండి. ఫినిషింగ్ కూడా చాలా చక్కగా ఉంది. సో ఇది మీరు లాంగ్ చైన్ మీదకి కానీ, నెక్లెస్ మీదకి కానీ, నార్మల్ చైన్ మీదకి కానీ చక్కగా వేసుకోవచ్చు. భలే అందంగా కనిపిస్తుందండి బుట్ట. చూడండి ఎంత బాగుందో. సో మీకైతే చూపిద్దామని ఎర్లీ మార్నింగ్ ఈ బుట్టను చూపించేశాను. చక్కగా ఉంది కదండి. ఇది హ్యాండ్మేడ్ కాబట్టి ఇంకా మంచిగా అనిపిస్తుంది మనకు. భలే ఉందండి చూడ్డానికి. అయితే మనం కమ్మలు పెట్టుకునేటప్పుడు బ్యాక్ సైడ్ కొన్ని కొన్ని దగ్గరకు వస్తాయి. అంటే ఇక్కడ వెనక సీల పెట్టుకుంటాం కదా, అక్కడ ఇది కొంచెం లాంగ్గా పెట్టారు చూడండి. అంటే కొంచెం ఒకవేళ పెద్దగా ఉన్నా సరే బటన్ వేసుకోవచ్చు, లేదు చిన్నగా ఉంటే చెవికి మరీ అతుక్కున్నట్టు ఉంటుంది. అందుకని అది లాంగ్గా పెట్టారండి. మళ్ళీ ఒకసారి ఫినిషింగ్ చూపిస్తున్నాను చూడండి, చాలా చక్కగా ఉందండి. బుట్టలు అనేది ఎవర్గ్రీన్ కదండి, ఎప్పుడైనా సరే బాగుంటాయి. ఇది అక్కడ గోల్డ్ స్మిత్ తయారు చేసేటప్పుడు తీసిందండి. ఇది ఆయనే బుట్టాన్ని పట్టుకొని ఇలా చూపించాడు డిజైను. చాలా చక్కగా అనిపించిందండి, అందుకనే మీకోసం నేను షేర్ చేస్తున్నాను. ఇది మనకు తయారు చేసిన ఆయనే చూపిస్తున్నాడండి. చాలా చక్కగా ఉంది అంటే ఆయన ఇలా పట్టుకొని మనకు చూపించాడు. చూస్తుంటే మాత్రం భలే ఉందండి. బుట్టలకున్న క్రేజ్ అనేది ఎవర్గ్రీన్ అండి, ఎప్పటికీ తగ్గదు, అంతే కదా. సో బుట్టలు అన్నిటి మీదకి సెట్ అవుతాయి.